ఈ వీడియోలో కనిపిస్తున్న పోలీసులు విజయవాడ అజిత్ సింగ్ నగర్ ప్రాంతానికి చెందినవారు. ప్రస్తుతం సెంట్రల్ నియోజకవర్గం సమస్యాత్మక ప్రాంతాల్లో లిస్టులో ఉండడంతో మరి ఎన్నికలు ఆ, పోలింగ్ సంబంధించి కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. మరి ఫలితాల కోసం దాదాపు జూన్ నాలుగు తేదీ వరకు వెయిట్ చేయాలి కాబట్టి అప్పటి వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేందుకు పోలీసులు ప్రతిరోజు కూడా ఆయా ప్రాంతాల్లో, ముఖ్యంగా సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేకంగా బందోబస్తు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఆ ప్రాంతాల ప్రజలకు భరోసా ఇస్తున్నారు. అందులో భాగంగానే అజిత్ సింగ్ నగర్ పోలీసులు కూడా ఈ మార్చ్ పాస్ట్ నిర్వహించి ప్రజలకు తామున్నామని చెప్పుకుంటూ ముందుకెళ్లారు. వస్తా సార్.
ఆ ఫ్రంట్ సీట్ బాగుంటుంది.